ఉన్నటువంటి రాజకీయాలు రోజు మనం చూస్తున్నవే. కానీ ప్రతిపక్ష పార్టీ అయినటువంటి బీఆర్ఎస్ దాంట్లో ఉండి వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్నటువంటి కేటీఆర్ గారు చేస్తున్నటువంటి రాజకీయాలు, అది Telangana తల్లి విగ్రహం పైన లేకపోతే సంక్షేమాల మీదైనా అభివృద్ధి మీదైనా ఆయన మాట్లాడుతున్నటువంటి తీరు, ఆయన వైఖరి బీఆర్ఎస్ పార్టీని, కల్వకుంట్ల కుటుంబాన్ని రోజుకింత పతనావస్థ స్థితిలోకి తీసుకొని పోతుంది అనేటటువంటిది మాత్రం చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాం. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడుతుండో ఆయనకే అర్థమవుతుంది. నిన్న ఒకటి మాట్లాడతాడు, ఈరోజు ఒకటి మాట్లాడతాడు, పొద్దున ఒకటి మాట్లాడుతుండు, సాయంత్రం ఒకటి మాట్లాడుతుండు. రాజీవ్ గాంధీ గారి విగ్రహం ఆడ పెడుతున్నాం అని అంటే రాజీవ్ గాంధీ గారి విగ్రహం మేము ఆడ తీసేసేస్తాము, ఆడ Telangana తల్లి విగ్రహం మేము పెడతాము అని చెప్పి మాట్లాడతాడు. అది మొన్న మాట్లాడాడు. మళ్ళీ నిన్ననేమో లేదు లేదు పక్కనే ఆడ చూడుర్రి, అమరజ్యోతి పక్కనే మేము Telangana తల్లి విగ్రహం ఆల్రెడీ పెట్టినాం అని చెప్పి మాట్లాడుతుండు. మరి Telangana తల్లి విగ్రహం ఆడని గిట్ట పెట్టిన ఉంటే మరి పక్కనే ఉన్నటువంటి రాజీవ్ గాంధీ గారి విగ్రహం తీసేసి Telangana తల్లి విగ్రహం పెడతావు అనేటటువంటి సందర్భం ఎందుకు వస్తుంది? ఇక కేటీఆర్ గారి బుర్రలో ఉన్న తెలివితేటలకి మూసిలున్న మురుకుకి పెద్ద తేడానే లేదు, మొత్తం దుర్గంధమే, ఆ రాష్ట్రం మొత్తం వ్యాపిస్తూ ఉంది. ఇది దురదృష్టకరం. ఎందుకంటే 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నారు. నిన్న మీడియాలో కూర్చొని మాట్లాడతాడు ఆయన, ఉద్యమ సమయంలో ఉంటున్నటువంటి Telangana తల్లి విగ్రహాన్ని మారుస్తారండి ఎవరన్నా, అది తెలివి తక్కువతనం అని చెప్పి ఇంకొన్ని కూడా మాట్లాడిండు. ఎవరన్నా తల్లిని మారుస్తారా? మార్చింది గిర్చింది చూస్తే మనం ఎవరన్నా భార్యను మార్చింది చూసినాం కానీ తల్లిని మారుస్తారా అని చెప్పి మాట్లాడిండు. మరి తల్లిని మార్చినటువంటి సందర్భం పోయి నీ ఇంట్లో నీ అయ్యని అడగంటున్నా నేను. మార్చినోడు ఓడు? నీ అయ్య కాదా? కేసీఆర్ కాదా? 2007లో ఉంటున్నటువంటి అప్పటి Telangana ఉద్యమంలో కొలువైనటువంటి విగ్రహం ఇది. మరి 2014కు వచ్చేసరికి మీరు తీసుకొచ్చినటువంటి విగ్రహం ఇది. ఇప్పుడు చెప్పుకునే మీరు Telangana సర్వసభ్య సమాజాన్ని నేను అడుగుతా ఉన్నా, ఆయన మాట్లాడినటువంటి మాటలని అహంకారంగా తీసుకుందామా, బలుపుగా తీసుకుందామా, లేకపోతే మదమెక్కి మాట్లాడుతున్నాయని చెప్పి తీసుకుందామా?
మీ అహంకారమే మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టిందని 100 సార్లు చెప్తున్నాం. మీ వైఖరి మారతలేదు. ఇదే కుటుంబానికి సంబంధించిన ఆమె ఇంకొక పెద్దక్క ఆమె వచ్చి Telangana తల్లి విగ్రహం అంటే ఆఫ్రికా తల్లి లెక్క కనిపిస్తుందంట. మరి ప్రపంచం అంతా మన లిక్కర్ చెల్లి అని అంటున్నా కూడా మేము ఎప్పుడు ప్రస్తావనకి దాని ఉత్పత్తి చెప్పలేదే. మన అహంకారం, మనం మాట్లాడేటటువంటి మాటలు మళ్ళీ మన దగ్గరకు వస్తాయి, సమాజం తిరిగి మనకే ఇస్తుంది. చూసి మాట్లాడాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడాలి. 10 సంవత్సరాలు అధికారంలో ఉంటే Telangana తల్లి విగ్రహాన్ని కనీసం ఏ రోజైనా పట్టించుకున్నటువంటి పాపన పోయిన రైలు. ఎందుకనంటే బీఆర్ఎస్ పార్టీ వైఖరి, వీళ్ళు అధికారంలో ఉంటున్నప్పుడు ఫస్ట్ వీళ్ళు రాగానే వీళ్ళు చంపేసింది ఈ రాష్ట్రంలో ప్రజాస్వామ్యాన్ని. అమరవీరుల స్తూపం ఎత్తేసారు, ధర్నా చౌక్ ఎత్తేసిండ్రు. ఎవడు కూడా అడిగిపోయి ధర్నాలు గిర్నాలు చేయనీకి లేదుగా. ఎవడన్నా ధర్నాలు గిర్నాలు ప్రజాస్వామ్యంలో ప్రశ్నిస్తామనన్నా, మాకు అన్యాయం జరుగుతుందని సార్ అని చెప్పి కడుపులో బాధ ఏదని చెప్పుకుందామన్నా మాట్లాడేటటువంటి స్వేచ్ఛ లేకుండా ఈ రాష్ట్రాన్ని ఆ రోజు మీరు పాలించినటువంటి చీకటి పరిపాలన నేను ఒకసారి గుర్తు చేస్తా ఉన్నా. మళ్ళా ధర్నా చౌక్కి పూర్వవైభవం తేనికే కోట్ల ఆనాడు కూడా కొట్లాడింది Congress పార్టీ. ప్రజాస్వామ్యం బతుకుండాలి, ఏ ప్రజాస్వామ్యంతో, ఏ సంకల్పంతో, ఏ సంఘటిత శక్తితో ఈ రాష్ట్రం ఏర్పడ్డదో ఆ రాష్ట్రంలో మీరు అధికారంలోకి వచ్చినాక చేసినటువంటి ఆగడాలు ప్రజలు మర్చిపోలేదు. అసలు మీకు Telangana కి ఏం సంబంధం? అసలు ఈ కుటుంబానికి Telangana కి ఏం సంబంధం? అధికారం వచ్చిన తర్వాత ఈ కళ్ళు నెత్తి మీదకి పోయి Telangana పదం అంటేనే నామూషి అయి టీఆర్ఎస్ని బీఆర్ఎస్ చేసిండ్రు. మీ పార్టీ కార్యాలయంలో కూడా కనీసం Telangana పదం మీరు మాట్లాడడానికే మీకు నామూషి అయిపోయాయి కదా, భారత రాష్ట్ర సమితి అని చెప్పి పెట్టుకున్నారు. ఏం ముఖం పెట్టుకొని మళ్ళీ Telangana Telangana తల్లి గురించి మాట్లాడుతూ ఉన్నారు. 10 ఏళ్లల్లా అధికారికంగా మరి ఉద్యమ సమయంలో 2007లో తర్వాత కేసీఆర్ యొక్క టేబుల్ మీద ఒక లెక్క, 2007లో నేను చూపించినటువంటి విగ్రహం ఒక లెక్క, తర్వాత Congress పార్టీ అప్పుడు చూపించినటువంటి విగ్రహాలు ఒక లెక్క, పలు అవతరాలతోటి కనిపించినప్పుడు విగ్రహాలు, మరి నువ్వు అధికారంలోకి రాగానే అధికారికంగా ఇగో పలానా Telangana తల్లి విగ్రహం అధికారికంగా మనం లాంఛనంగా ఈరోజు మనము గుర్తింపు తెచ్చుకుందామని చెప్పి అసెంబ్లీలో చర్చ చేసి తర్వాత బయట బాజాప్తా ఇట్లా అధికార ప్రకటన ఎందుకు చేయలేదు మీరు 10 ఏళ్ళల్లా? ఎందుకు చేయలేదంటే Telangana లో Telangana తల్లి ఉండొద్దు, Telangana తల్లి అయినా Telangana తండ్రి అయినా ఏవైనా కల్వకుంట్ల చంద్రశేఖర్ రావే ఉండాలి, కల్వకుంట్ల కుటుంబమే ఉండాలి అనేటటువంటి నియంత పోకడతో మీరు ముందుకు పోయారు కాబట్టి ఇంకొకటి కూడా మాట్లాడిండు ఆయన కేటీఆర్ గారు, అసలు ఏమన్నా కొంచెమన్నా ఉందా, ఉద్యమ సమయంలో ఉంటున్నటువంటి విగ్రహం యొక్క రూపం మారుస్తారా అని చెప్పి మాట్లాడిండు. ఒక కామన్ మ్యాన్ క్వశ్చన్, మరి విగ్రహం ఉద్యమ సమయంలో ప్రజలు కోరుకున్నటువంటి దాని లెక్కనే ఉండాలని చెప్పి నువ్వు లాజికల్గా మాట్లాడినట్టే అయితే, మరి అదే ఉద్యమ సమయంలో విద్యార్థులైనా, నిరుద్యోగులైనా, లేకపోతే సబ్బండ వర్గాలైనా, ఉద్యోగులైనా ఎవరైనా అరే మొత్తం షర్ట్లు తీసేసేసి ఛాతీ మీద టీజీ అని చెప్పి ఆ రోజు ఉద్యమం చేస్తే టీజీ అనేటటువంటి పదంతో Telangana అనేటటువంటిది ఈరోజు ప్రపంచానికి ఆ రోజు మనం చాటినాం. మరి ఆ ఉద్యమ సమయంలో ఛాతుల మీద టీజీ అని ఉన్నటువంటివి నువ్వు అధికారం వచ్చిన తర్వాత టీఎస్ ఎట్లా చేసినావు చెప్పు. మరి ఉద్యమ సమయంలో ఉన్నటువంటి దాన్ని ఎవడన్నా తలతిక్కలోడు మారుస్తాడా అని నీ ప్రశ్న నేను నిన్నే అడుగుతా ఉన్నా. టీజీ అని చెప్పి ఉద్యమం చేసినటువంటి ఉన్న దాన్ని నువ్వు అధికారంలోకి వచ్చినాక టీఎస్ అని ఎందుకు మార్చినావు చెప్పు. బతుకమ్మని చేతిలో నుంచి తీసేసిర్రు, Telangana ఖ్యాతిని, Telangana సంస్కృతిని అన్నింటినీ కూడా ఈరోజు కించపరిచిరని చెప్పి మాట్లాడుతున్నారు. కుచిత బుద్ధితో మాట్లాడకండి మీరు దయచేసి. మీరు పెట్టినటువంటి విగ్రహంలో బతుకమ్మ ఉంది, అట్లని బోనం లేదని కాబట్టి బోనాలను కించపరిచినట్ట, లేకపోతే సమ్మక్క సారలమ్మని గుర్తు చేయలేదు కాబట్టి మనం విలువ ఇచ్చుకుంటలేనట్ట? ఏ రోజైనా Congress పార్టీ అట్లాంటి వ్యాఖ్యానాలు చేసిందా? విశాలమైనటువంటి దృక్పథంతో ఆ కింద ఉంటున్నటువంటి పునాది లెక్క ఉంటున్నటువంటి విగ్రహం పునాదిలో పీఠం ఏదైతే ఉందో పిడికిళ్లతోటి ఉంది. పిడికిళ్లతో వచ్చినటువంటి ఆకాంక్షలు నెరవేర్చుకున్నటువంటి దాని మీద మన యొక్క Telangana తల్లి నడుం బిగించి ఒక ఉన్నత రూపమై సబ్బండ వర్గాలకి దగ్గరై ప్రతి పేదోళ్ళ ఇంట్లలో కూడా కలిసిమెలిసి బంతి భోజనాలు చేసేటటువంటి విధంగా ప్రతి ఎవరికైనా ఉన్నతమైనటువంటి వాళ్ళ దగ్గరికి నుంచి దిగువ శ్రేణిలో ఉంటున్నటువంటి వాళ్ళకి కష్టాలు ఎవరికి వచ్చినా కూడా దగ్గరకు వచ్చి ఆదుకునేటటువంటి ఒక ముఖంతో అవసరమైతే పోరాటం, ప్రేమ ఆప్యాయతలు, కానీ ఆత్మగౌరవం విషయం ఎక్కడ తగ్గకుండా ఈరోజు Telangana తల్లి విగ్రహం ఉంటే దాన్ని జీర్ణించుకోలేకపోతున్నారు. ఎందుకు జీర్ణించుకోపోలేకపోతున్నారు అంటే కూడా మరి కొంగు నడుముకి బిగించింది అని అంటే ఒక ఉద్యమం లెక్క, తిరుగుబాటు లెక్క మనందరం చూస్తాం. అది బీఆర్ఎస్ వాళ్ళకి నచ్చదు. ఆ విగ్రహం వాళ్ళ మీద కొట్లాడుతున్నట్టే అనిపిస్తుంది వాళ్ళకి. విగ్రహాన్ని చూసినప్పుడల్లా బీఆర్ఎస్ పార్టీ నేతలకి, కల్వకుంట్ల కుటుంబానికి, ఆ కుటుంబానికి వ్యతిరేకంగానే Telangana జాతి కొట్లాడుతుందని చెప్పి వాళ్ళు ఫీల్ అవుతారు. కాబట్టి ఈరోజు కడుపులో కత్తులు పెట్టుకొని మాట్లాడుతూ ఉన్నారు.
మీరు చేసినటువంటి పాపాలు ఉత్తగేం పోవు. Telangana కోసం కొట్లాడినటువంటి వాళ్ళకి గుర్తింపే ఇయ్యక అమరవీరుల అడ్రస్లే లేవని చెప్పినటువంటి వాళ్ళు మీరు, గద్దర్ లాంటి వాళ్ళని గంటలు గంటలు పడిగాపులు కాపించిన వాళ్ళు, కనీసం అపాయింట్మెంట్లు ఇయ్యనటువంటి వాళ్ళు, సబ్బండ వర్గాన్ని లాకప్ డెత్తులలో చంపించిన వాళ్ళు, కనీసం ప్రశ్నిస్తాము లేకపోతే ప్రశ్నించేటటువంటి హక్కుని తీసేసినటువంటి వాళ్ళు, మీకు ఈరోజు Telangana గురించి మాట్లాడేటటువంటి హక్కు ఉందా? మీరు పెట్టుకున్నటువంటి విగ్రహము మీ పార్టీ ఆఫీస్లో మాత్రమే పరిమితం అయిపోయింది. మరి మేము కూడా అనొచ్చా Congress తల్లి Telangana తల్లి కాదు Congress తల్లి అని అంటే, మరి మీరు విగ్రహం పెట్టుకున్నారు ఏదైతే పార్టీ ఆఫీస్లో, కాబట్టి అది కేవలం బీఆర్ఎస్ తల్లే, అది Telangana తల్లి ఎట్లయితుంది అని చెప్పి మేము కూడా అనొచ్చా? కానీ మాకు సంస్కారం అడ్డం వస్తుంది. ఎవరు ఎట్లాంటి విగ్రహాలు పెట్టుకున్నా గౌరవించుకుంటూ ఈరోజు అన్ని వర్గాలను కూడా మమేకంగా ఐక్యతతో అందరి అభీష్టం మేరకి Telangana చరిత్రని భవిష్యత్తు తరాలకి చెప్పేటటువంటి విధంగా నాటి చరిత్ర, మనం కన్నటువంటి కలలు, ఇంకా నెరవేర్చుకోవాల్సినటువంటి ఆకాంక్షలు, మన నెత్తి మీద ఉన్నటువంటి బాధ్యతలు అన్నీ కూడా Telangana తల్లి రూపంలో చూసినప్పుడల్లా చరిత్రను గుర్తు చేసుకుంటా మన బాధ్యతను కూడా మనం విస్మరించొద్దు అని చెప్పి ప్రభుత్వం లాంఛనంగా ఎన్ని మీరు ఏడుపులు ఏడ్చినా కూడా మరి Telangana తల్లి విగ్రహాన్ని మనం ఆవిష్కరించుకున్నాం. దీన్ని Telangana సమాజం మొత్తం స్వాగతిస్తుంది. కేవలం కల్వకుంట్ల కుటుంబము వాళ్ళ గడిలలో పనిచేసేటటువంటి కొంతమంది మాత్రమే వ్యతిరేకిస్తున్నారు. మాకేం ఇబ్బంది లేదు. మేము సంక్షేమం చేసినా, మేము ప్రగతి చేసినా, ఆఖరికి సెంటిమెంట్ విషయాలు ఏదైనా చేసినా కూడా ఏ ఒక్క దాంట్లోనైనా కలిసి మేము వస్తాం అనేటటువంటి పాపాన మీరు పోతలేరు. ఆఖరికి నిన్నటి అసెంబ్లీ సెషన్స్కి సంబంధించి అక్కడ జరిగింది ఏంటండి? అసెంబ్లీ సెషన్స్ ఎప్పటి నుంచి పెట్టుకుందాము, ఎంత సమయం పెట్టుకుందాము, ఎన్ని రోజులు పెట్టుకుందాం అనేటటువంటి దాని మీద చర్చ జరుగుతుంది. ఆ చర్చల దయచేసి మీరు పాల్గొనాలి అని చెప్పి ప్రతిపక్ష నాయకుడు అయినటువంటి కేసీఆర్ గారి ఇంటికి పోయి మరి మంత్రి ఇంకొక మంత్రి స్థాయిలో ఉంటున్నటువంటి వ్యక్తి పోయి పర్సనల్గా ఆహ్వానించారు. ఈ సంస్కృతి గతంలో ఎప్పుడూ లేదు. కానీ ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత మేము మొండి వైఖరితోనో ఒంటెద్దు పోకడతోనో ఇది పోయేటటువంటిది కాదు. Telangana ఆకాంక్షలు నెరవేర్చుకోవాలి, Telangana లో ఉంటున్నటువంటి సమస్యలకి పరిష్కారం వెతుక్కోవాలి, సభ సాఫీగా జరగాలి, పారదర్శకంగా మా పరిపాలనని ప్రజల్లోకి చెప్పడానికి మాకు ధైర్యంగా ఉంది. ఎస్, మావేమన్నా లోపాలు ఉంటే కూడా అదే సభలకు మీరు వచ్చి మమ్మల్ని ప్రశ్నించండి, కానీ రండి సభకి.
అంటే గవేవో టీ షర్ట్లు వేసుకొని వచ్చిర్రు, హై డ్రామా క్రియేట్ చేసిర్రు, డౌన్ డౌన్ అని అన్నారు. లేదు స్పీకర్ గారు మమ్మల్ని ఏమో అంటారు కాబట్టి మేము బాయ్కాట్ చేస్తున్నాం అంటారు. మీరేందో, మీ వేషాలేందో, మీ హై డ్రామాలేందో, పొద్దునోటి సాయంత్రం ఒకటి మీరు మార్చేటటువంటి మాటలేందో Telangana సర్వసభ్య సమాజం అన్నీ గమనిస్తూ ఉంది. గతంలో ఇదే కేసీఆర్ చెప్పిండు, ఒక రాష్ట్రంలో పాలకుల పక్షం ఉంటున్నటువంటి మంత్రులు పోయి ప్రతిపక్ష నాయకులు ఇంటికాడ కూడా భోజనం చేసి వచ్చేది, అట్లాంటి సంస్కృతి ఉండాలని చెప్పి ఆకాంక్షించినటువంటి నువ్వే మరి నీ ఇంటికాడికి వచ్చి కూడా, నువ్వు ఎప్పుడు చేయలేదనుకో అది వేరే సంగతి, నీ ఇంటికాడికి వచ్చి కూడా ఆహ్వానిస్తే కూడా మరి మీరు వచ్చేటటువంటి పరిస్థితి దేనికోసం లేదో చెప్పాలి. మేము బాజప్తా ప్రజాపాలన చేస్తున్నాం, పారదర్శకంగా ఉంటున్నాం, ప్రజల గురించే కొట్లాడుతున్నాం. కాబట్టి మేము చేసే ప్రతిది కూడా ప్రజలకు చెప్పుడే కాదు, ప్రతిపక్ష నాయకుడిని ఇంటికాడ దాకా కూడా వచ్చి మరి మేము పిలిచేటటువంటి దమ్ము ధైర్యం Congress పార్టీకి, ప్రజా ప్రభుత్వానికి ఉంది. మేము అన్ని తప్పులు చేస్తున్నామని చెప్పి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఊదరగొట్టేటటువంటి నీ చుట్టుముట్టు ఒకటి రెండు ఛానళ్ళు పెట్టుకొని మాట్లాడేటటువంటి వాళ్ళు మరి వచ్చి నిజాలు మాట్లాడడానికే దమ్ము ధైర్యం ఎందుకు లేదని అంటా ఉన్నా, డ్రామాలు ఎందుకు చేస్తున్నారని చెప్పి అంటా ఉన్నా. కేటీఆర్ చేస్తున్నటువంటి ప్రతి వ్యాఖ్యకి కుంగిపోయేది కేసీఆర్ అని నేను చెప్తున్నా. ఎందుకంటే ఆయన ఏం మాట్లాడతాడో ఆయనకే తెలియదు, ఆయన మాట్లాడుతున్నవన్నీ అలా ఏం ఆపాదించి మాట్లాడినట్టే ఉంటాయి. ఎవడన్నా మారుస్తాడా, తల్లిని మారుస్తారా, లేకపోతే ఇట్లా చేస్తారా అట్లా చేస్తారా, నిన్న ఒకటి మాట్లాడుతావు, ఈరోజు ఒకటి మాట్లాడుతావు, రేపు ఒకటి మాట్లాడుతావు, నీది ఏమవుతుందో, నీ దిమాగ్లో ఏం తిరుగుతుందో. మొన్ననే వెల్నెస్ సెంటర్కి పోయి వచ్చినావు, కానీ ఆడికి పోయి పిచ్చెత్తుకొని వచ్చినట్టు కనిపిస్తుంది మాకైతే. ఫ్రస్ట్రేషన్ ఎందుకు? మీ ఆరోగ్యం కూడా మంచి కాపాడుకోవాలి. మా ప్రజా పరిపాలనలో ప్రతిపక్ష నాయకుల ఆరోగ్యం కూడా బాగుండాలనే కోరుకుంటాం మేము. మీరు బాగుండాలి, ఆరోగ్యం కాపాడుకోవాలి, చట్టసభలకు రావాలి, మీరు ప్రజల తరపున ఏమైనా ఉంటే కొట్లాడాలి, అంతే తప్ప డ్రామాలు చేసుకుంటా నీ ఆరోగ్యాన్ని కూడా నువ్వు ఎందుకు ఖరాబ్ చేసుకుంటావు కేటీఆర్? దయచేసి పిచ్చి పిచ్చి వ్యాఖ్యలు చేయొద్దు. ముఖ్యమంత్రి గారిని ఉద్దేశించి కూడా నోటికి వచ్చినట్టు మాట్లాడుకోరని పదే పదే మేము చెప్తా ఉన్నాం. మేము అడిగినప్పుడల్లా మాకేమో మా అధిష్టానంకేమో సహనం పాటించండి, సహనం పాటించండి, సహనం పాటించండి అని అంటారు. నిజంగానే ఎందుకు సహనం పాటించమన్నారో మాకు ఇప్పుడు అర్థమవుతుంది. ఎందుకంటే ప్రజలే చూసుకుంటారు కాబట్టి. అవతల వాడు పిచ్చివాటి అరుస్తా ఉన్నాడు, మీరు పెద్దగా పట్టించుకోవాల్సినటువంటి అవసరం లేదని. నిజంగానే మాదేమన్నా తప్పు ఉంటే సాహిత్యకంగా ఒక కన్స్ట్రక్టివ్ క్రిటిసిజం చేస్తే మేము దానికి జవాబులు చెప్తాం. మరి మీరు చేసిందే లేదా? మీరు ఒక్కటి మాత్రం చాలా స్పష్టంగా చెప్తా ఉన్నాం, రానున్నటువంటి అసెంబ్లీ సెషన్స్లో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు మొత్తం ఆడికి వచ్చి జరుగుతున్నటువంటి అన్ని అంశాల మీద చర్చ జరగాలి. దానికి మేము ఆహ్వానం కూడా చేసినాం. మీరు దొంగచాటుగా తప్పించుకొని పోతామన్నా, లేకపోతే మా కాడేమోనే బట్టకాల్చి మీదేస్తే వీళ్ళేమో మళ్ళీ నిజాలతోటి తిప్పికొడుతున్నారు అనేటటువంటి భయం మీకున్నా, కానీ తప్పదు, ఏం చేస్తాం మరి? మీరు ఎంచుకున్నటువంటి దారి అది, దుర్మార్గము, అబద్ధాలు, దుష్ప్రచారాలు. మేము ఎంచుకున్నటువంటి మార్గం ఇది, ధర్మము, ప్రజాపాలన, పారదర్శకత. మీరు రాంగ్ సైడ్ ఉన్నారు. ఇప్పటికైనా సరిదిద్దుకోరు మీ తప్పులేమని ఉంటే. అంతే తప్ప నోటికి వచ్చినట్టు పేలుతాము, అబద్ధపు ప్రచారాలు చేస్తాము, ఫేక్ వీడియోలు, మార్ఫుడ్ వీడియోలు, లేకపోతే ఓన్లీ ఏంది సెలెక్టెడ్ ఎడిట్స్ మేము చేసుకొని బతుకుతామనంటే మేము మీకే వదిలిపెడతాం ఇక. ఎందుకంటే ప్రజలే న్యాయ నిర్ణేతలు కాబట్టి. మీరు చెప్తున్నటువంటి ప్రతి అబద్ధం నిజాలతోటి మిమ్మల్ని తిప్పి కొడతాము. పారదర్శకంగా అసెంబ్లీ సాక్షిగానే మీ సంగతి ఏందో కూడా మేము చూస్తాము. ధన్యవాదాలు.
రామ్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో ప్రతిపక్షం తర్వాత ప్రభుత్వం రెండు కూడా ప్రజా సమస్యలు పక్కకు పెట్టి Telangana ఉద్యమ సెంటిమెంట్ని రగిల్చాలనే ప్రయత్నం చేస్తున్నట్టు అనిపిస్తుంది. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇవన్నీ.
కార్మికుల నుంచి మొదలు పెట్టుకుంటే హైదరాబాద్ ప్రకృతి సాక్షిగా అది మూసి ప్రక్షాళన అయినా, లేకపోతే హైడ్రా అయినా, లేకపోతే అంతరించిపోయినటువంటి పక్షులు తిరిగి వస్తున్నటువంటి సందర్భాల గురించి లెక్క పెట్టుకుంటే దక్షిణ Telangana Kodangal lift irrigation project దాకా Congress ప్రజా పరిపాలన మేము చేస్తున్నామా లేదా మాకు చెప్పే దమ్ము ధైర్యం ఉంది. మీరు ఏదన్నా అడుగుండని మేము అంటున్నాం. చట్టసభలకు రండి, వచ్చి అడుగుండ్రి, మీరు ఇది చేస్తామన్నారు, ఇది ఎందుకు చేయలేదని చెప్పి అడగండి. ఈరోజు ఇప్పుడు వాళ్ళ లెక్క పాలాభిషేకాలు అంటే ఎరువులు మొత్తం ఫ్రీ అని చెప్పి పాలాభిషేకాలు చేయించుకొని తర్వాత తెట్టు చూపించినటువంటి ప్రభుత్వం కాదు మాది. మేము సంక్షేమం అనేది ఏదైనా చెప్పినాం అనుకో, చేసిన తర్వాత మాకు పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. కొలువులు మేము ఇచ్చిన తర్వాత మాకు పాలాభిషేకాలు చేస్తూ ఉన్నారు. ఈరోజు హోంగార్డులకు పెంచినటువంటి వేతనాలు ఈరోజు పాలాభిషేకాలు చేసి చూపిస్తూ ఉన్నారు. మేము రైజింగ్ Telangana అంటున్నాం. మీదేముండే అప్పులల్లా మొత్తం మాకు పెట్టిపోయినటువంటి కుప్పలల్లా ఆర్థికంగా కుదేలైనటువంటి ఈ యొక్క రాష్ట్రాన్ని ఒక పక్క క్రమశిక్షణగా రూపాయి రూపాయి పోగు చేసుకుంటా, దుర్వినియోగం కాకుండా చూసుకుంటా, కాళేశ్వరం కాళేశ్వరం అని 1.5 లక్షల కోట్లు తీసుకొని పోయి ఆడ గంగల పడేసిండు. కానీ ఈరోజు అదే కాళేశ్వరం పనిచేయకపోయినా కూడా 1,52,00,000 మెట్రిక్ టన్నుల ధాన్యం ఈరోజు పండించి మరి ఈరోజు దేశంలోని రికార్డు ఎట్లా సాధ్యమైందో అసెంబ్లీలోనే చర్చిద్దాం దా. 54,000 కొలువులు ఒక ఏడాదిలో అంటే యావరేజ్గా రోజుకి 150 కొలువులు మేము ఎట్లా ఇచ్చినాం మేము చర్చిస్తాం దా. నువ్వు ఎన్ని ఇచ్చినావు 10 ఏళ్ళలో చర్చిద్దాం దా. ఏ అంశమైనా రండి, ఫస్ట్ అసెంబ్లీకి రండి, మేము కోరుకుంటుందే కదా.
మీరు రైజింగ్ Telangana అంటారు, ఎట్లా రైజింగ్ అంటే ఇప్పటికీ కాలంలో 1,00,000 కోట్లు అప్పు తెచ్చిరని చెప్పేసి బీఆర్ఎస్ వాళ్ళు అంటున్నారు. అప్పు తెచ్చి చేయడం రైజింగ్ అంటే?
అది బీఆర్ఎస్ పార్టీ చెప్తుంది కాబట్టి మీరు ఒకటే విషయం, రైజింగ్ Telangana అంటే ఏ సెక్టార్ తీసుకుందామో మీరు చెప్పురి. విద్యా వ్యవస్థ మనం తీసుకుందామా, లేకపోతే వెల్ఫేర్ స్కీమ్స్ మనం తీసుకుందామా, ప్రాజెక్ట్స్ మనం తీసుకుందామా, ఎంప్లాయ్మెంట్ తీసుకుందామా, IT తీసుకుందామా, ఏదైనా మీ ఇష్టం, మీరు ఏదైనా చెప్పుర్రి. రైజింగ్ Telangana అంటే అన్నిట్లల్లో కూడా పాజిటివ్ నోట్లకు తీసుకొని పోతున్నాం గ్రాఫు. ఒక పక్క గ్లోబల్గా కూడా మార్కెట్ అంతా డౌన్ ఉంటే కూడా హైదరాబాద్ is happening. దేనికోసం?
Real estate
ఈరోజు ఐటీకి సంబంధించినటువంటిది లేఅవుట్స్ ప్రపంచవ్యాప్తంగా నడుస్తుంటే, కానీ హైదరాబాద్ దేశవ్యాప్తంగానే కూడా మీరు తీసుకోండి. ఈరోజు మనం ఎందుకు ప్రోగ్రెస్ అవుతా ఉన్నాం? ఎందుకంటే ప్రభుత్వానికి చిత్తశుద్ధి ఉంది కాబట్టి. వేరే ప్రభుత్వాలు కొలువులే ఇస్తలేవని అంటారు, మరి రికార్డ్ స్థలాలు మనం కొలువులు ఏడికించి ఇచ్చినాము?
real estate.
11 నెలల్లో 11,000 చిల్లర కోట్లు కేవలం సివిల్ సప్లైస్కి సంబంధించినటువంటి అప్పుని మనం తగ్గించుకున్నాము. ఎప్పుడైనా పాజిటివ్ నోట్, నెగిటివ్ నోట్ రెండు ఉంటాయి. రైజింగ్ Telangana అంటే వాళ్ళ దాంట్లో రైజింగ్ ఏమో అప్పులలో ఉండే, మేమేమో అప్పులను తగ్గించుకుంటా సంక్షేమాలు ప్రగతి పదాన్ని చూపించుకుంటా మేమేమో రైజింగ్ అంటా ఉన్నాం. That's the difference.
మీరు 50,000 పైచిలకు ఉద్యోగాలు అంటున్నారు. బీఆర్ఎస్ హయాంలో ఇచ్చిన నోటిఫికేషన్లకి మీరు ఉద్యోగ పత్రాలు ఇస్తున్నారు. మీరు Congress గవర్నమెంట్ వచ్చాక ఎన్ని నోటిఫికేషన్లు వేసినా, ఎన్ని ఉద్యోగాలు ఇచ్చారు చెప్పండి.
అంటే నోటిఫికేషన్లు ఎప్పుడు ఉద్యోగాలు కాదు, ఒకటే విషయం. వాళ్ళు కేవలం నోటిఫికేషన్లే ఇచ్చేది, కానీ కొలువులు ఇవ్వకపోయేది. ఈ రెండింటికి చాలా తేడా ఉంది. నోటిఫికేషన్లు ఇచ్చినంత మాత్రాన కొలువులు వచ్చేసినట్టు కాదు. ఆ నోటిఫికేషన్లలో కొర్రీలు పెట్టేది, ఆ కొర్రీలు కోర్టులలో వేసేది, మళ్ళీ కోర్టు కేసులను అడ్డం చూపించి నిరుద్యోగులకు మాత్రం తెట్టు చూపించేది. ఇది వాళ్ళు 10 సంవత్సరాల చేసినటువంటి పరిపాలన. కానీ కేసులలో ఉన్నప్పటికీ కూడా కోర్టులల్లో మేము దీర్ఘకాలంగా ఉంటున్నటువంటి విషయాలను కూడా సమస్యలకి పరిష్కారాలని మేము ఎతికి ఈరోజు అందరికీ కొలువులు ఇచ్చినటువంటి చరిత్ర Congress పార్టీకి ఉంది. మీకేముంది చెప్పు? గ్రూప్ 1 నోటిఫికేషన్లను మాట్లాడారు, వాళ్ళు నోటిఫికేషన్లు ఇచ్చారు, తర్వాత పేపర్ లీకేజీలతోటి క్యాన్సిల్ అయిందా లేదా? మేము వచ్చిన తర్వాత కొలువులకు పోతుంది. ఒక్క కొలువు ఇవ్వలే గ్రూప్ 1 10 ఏళ్ళ. మేము వచ్చిన తర్వాత ఎట్లా ఇవ్వగలుగుతున్నాం? ఇయ్యాలనే చిత్తశుద్ధి ప్రభుత్వానికి ఉండాలి. మాకుంది, మేము ఇస్తున్నాం. 20,000 పైచులకు కోట్లతోటి ఈరోజు రైతుల రుణమాఫీ చేసాం. 10 ఏళ్ళలో నువ్వు ఎన్ని చేసినావు చెప్పంటున్నాం మేము. బేరీజ్ వేసుకుందాం రండి. మా సంవత్సరం పరిపాలన, మీ 10 సంవత్సరాల దుర్మార్గపు పాలన. ప్రజాస్వామ్యం కంచెలు తెంపిన కాడికించి మీరేమో ప్రజాస్వామ్యాన్ని కూని చేస్తే, మేము కంచెలు తెంపి ప్రజాస్వామ్యాన్ని బతికించి కాడికించి మొదలుపెట్టినాం. ఆడ నుంచి ఈరోజు 10 ఏళ్ళ సంది పాలమూరు రంగారెడ్డిని పక్కకు పడేసిండ్రు. మేము వచ్చిన తర్వాత ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. ఎస్ఎల్బీసీ మేము వచ్చిన తర్వాత ముందుకు తీసుకొని పోతా ఉన్నాం. దీర్ఘకాలం సమస్యలు, మల్టీలెవెల్ ఫ్లైఓవర్లు, డిఫెన్స్ కారిడార్ల, ఏమైనా అది కేంద్రంతో మేము వచ్చినాక 8 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చినాం. వాళ్ళు మాట్లాడుతున్నారు, మేము ఏడాదిలో 8 మెడికల్ కాలేజీలు తీసుకొని వచ్చినాం, 7 నవోదయ పాఠశాలలు తీసుకొని వచ్చినాం. ఏం చేస్తుర్రు? ఢిల్లీ ట్రిప్పులు కొడుతున్నారు అని మాట్లాడుతున్నారు కదా. పోయిన ప్రతి ట్రిప్పుకి ఒక ప్రోగ్రెస్ రిపోర్ట్ మేము పట్టుకొని వచ్చినాం. మీదేముండే, నీ అయ్యా ఒకసారి పోతే నా బిడ్డను కాపాడన్నాడు, ఒకసారి పోయి నా కొడుకుని కాపాడన్నాడు. ఈడనేమో మీదంతా కథ ఎట్లుంటుంది అంటే ఈడ డైలాగులు కొట్టేది, ఢిల్లీకి పోయి డైవులు కొట్టేది.
ఈ ప్రభుత్వము కళాకారులను, కవులను గుర్తించాలి అన్నది 9 మందిని ఫైనల్ చేస్తూ వాళ్ళని గుర్తించింది. అందులో ఒక్క ఆడబిడ్డ కూడా స్థానం కల్పించలేదు.
అందరినీ గుర్తించుకుంటూ వస్తున్నారు. అసలు 10 సంవత్సరాలలో వాళ్ళ అడ్రస్లే లేవన్నటువంటి ప్రభుత్వం నుంచి ఈరోజు గడీల కాడ గంటల తరబడి వెయిట్ చేపించినటువంటి పరిపాలన నుంచి గద్దర్ గారు లాంటి యొక్క పేరు మీద అవార్డులకే వారి యొక్క పేరు ప్రాముఖ్యతలను ముందుకు తీసుకొని పోతున్నటువంటి దాంట్లో దయచేసి మా చిత్తశుద్ధిని చూడండి. అమరవీరుల అడ్రస్లే లేవని చెప్పారు వాళ్ళ పరిపాలనలో. అమరవీరుల అడ్రస్లు అడిగితే అడ్రస్లే లేవని చెప్పారు. కానీ మేము ఈరోజు ప్రతీది కూడా చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో ఉద్యమ స్ఫూర్తి నింపినటువంటిది మేము తీసుకొచ్చినటువంటి Telangana తల్లి విగ్రహం వెనకాల కూడా ఆ ఉద్యమ స్ఫూర్తిని, ఉద్యమంలో పాల్గొన్నటువంటి వాళ్ళని ప్రతి ఒక్కరిని కూడా గౌరవించుకునేటటువంటి విధంగా మా యొక్క పరిపాలన ముందుకు పోతా ఉంది. ఈరోజు వాళ్ళు వచ్చినాక అన్ని వంకలు పెడతారు. నీ 10 ఏళ్ళలో నువ్వేం పొడిచినావు చెప్పని చెప్పి నేను అడుగుతున్నా.
Congress పార్టీకి డైవర్షన్స్ అలవాటు. అదేవిధంగా ఈ సంవత్సర కాలం చేసిన పనుల కోసము వాళ్ళు చెప్పలేక డైవర్షన్ కోసం Telangana తల్లిని తీసుకొస్తున్నారని చెప్తా ఉన్నారు.
ఇక మేము ఒకటే చెప్తున్నాము, అబద్ధాల నుంచి మేము డైవర్షన్ తీసుకొని వచ్చి మేము నిజాలు చెప్తామని అంటాం. వాళ్ళేమో అబద్ధాలతోటి ముందుకు పోతా ఉన్నారు. అబద్ధాల సైడ్ పోకండి, డైవర్ట్ కండి, నిజాల సైడ్ రండి అని చెప్పి Congress పార్టీ అంటా ఉంది. ఎందుకంటే దుష్ప్రచారాలు మాత్రమే వాళ్ళ పేటెంట్స్ కాబట్టి వాళ్ళు దుష్ప్రచారాలు మాత్రమే చేస్తారు. నేను ఇప్పుడే చెప్పిన, మా ప్రగతి గురించి మాట్లాడుకుందామని అంటే అసెంబ్లీకి రర్రి, పారదర్శకంగా ప్రపంచమంతా చూసేటట్టుగానే చర్చ చేసుకుందాము. ఏ ప్రభుత్వంకైనా డైవర్షన్ పాలిటిక్స్ గిట్ట అలవాటు ఉంటే ప్రతిపక్ష నాయకుడు ఇంటికి పోయి మీరు అందరు రావాలి అసెంబ్లీకి అని చెప్పి కోరుకుంటారా, లేకపోతే వాళ్ళ లేక అసెంబ్లీ సెక్షన్ మామ అని చెప్పేసి ఎలగొట్టుకుంటారా? ఏదో ఒక వంక పెట్టుకొని బయటికి ఎలగొట్టేటటువంటి చేస్తారు. మేమేం ఉల్టా పత్రిక ఇచ్చి రమ్మని చెప్పినా కూడా రానటువంటి పరిస్థితి ప్రతిపక్షానికి ఉంది రాష్ట్రంలో. ఎందుకంటే వాళ్ళు పట్టుకుంటే మొత్తం అబద్ధాలు కాబట్టి, వాళ్ళు చెప్పేటి మొత్తం అబద్ధాలు కాబట్టి. ఆ సోషల్ మీడియా మాధ్యమం ఓపెన్ చేస్తానైతే బండ బూతులు, వీటితోటి ప్రజలను నమ్మిద్దాం అనుకుంటారు. 10 ఏళ్ళు కూడా వాళ్ళు చేసింది అదే. ఏ అంశమైనా చర్చకి రండ్రి, అసెంబ్లీకి రండ్రి, ఆడ మాట్లాడుకుందామని చెప్తున్నాం. రుణమాఫీ గురించి అయినా మాట్లాడదాం రండి అని చెప్పినాం, నిరుద్యోగం గురించి మాట్లాడదాం రండి అని చెప్పినాం, మహిళా సంక్షేమం మాట్లాడదాం రండి అని చెప్పినాం. 10 ఏళ్ళ కనీసము ఒక డైట్ కాస్మెటిక్ ఛార్జీలు పెంచినటువంటి పాపాన పోయినరా? అరే నేను ఒకటే ఉదాహరణ చెప్తున్నా, మీరు అడిగినటువంటి దానికి చూసిరా, పలానా పాఠశాలలో కేవలం 2 బాత్రూమ్లు ఉన్నాయి, ఈడ స్టూడెంట్స్ చాలామంది ఉర్రు అని చెప్పి వాళ్ళు మాట్లాడుతుర్రు. 10 బాత్రూమ్లు గిట్టుంటే మేము 8 బాత్రూమ్లు గులగొట్టినామా?
అంటే దిక్కుమాలినోడా, నీ దిక్కుమాలిన పరిపాలన అనేటటువంటిది 10 ఏళ్ళల్లా నువ్వు కట్టించింది గద అని చెప్పి ఈరోజు సిగ్గు లేకుండా మళ్ళీ చెప్తా ఉన్నావు. మేము వచ్చిన తర్వాత మళ్ళీ దానికి డెవలప్మెంట్ ఫండ్స్ ఇచ్చుకుంటా ఈరోజు మళ్ళీ మొత్తం రెనోవేషన్స్కి పోతా ఉన్నాం. ఇది అసలు కథ. ఎవరు డైవర్ట్ చేస్తుండీడా? ప్రజల దృష్టిని డైవర్ట్ చేస్తున్నటువంటి బీఆర్ఎస్ పార్టీ ట్రాప్లో పడకుండా మీలాంటి విఘ్నులందరూ కూడా మీడియా చైతన్యం దిశగా మీరు ముందుకు తీసుకొని పోవాలని మేము కోరుకుంటాం. ధన్యవాదాలు.